భారత నౌకాదళంలో కీలకమైన తూర్పు నౌకాదళ అమలు పదిలో దాదాపు యాభైకి పైగా యుద్ద నౌకలు ఐదుకు పైగా జలాంతర్గాములు మరెన్నో యుద్ద విమానాలు హెలికాప్టర్లు సాగర తీరంలో పొంచి ఉన్న ముప్పుని సమర్థంగా ఎదుర్కొనేందుకు ఇవి ఎప్పుడూ సిద్దంగా ఉంటాయి వీటిలో ఐఎన్ఎస్ రణవిజయ్ యుద్ద నౌకది ప్రత్యేక స్థానం సముద్ర జలాల్లో పటిష్టంగా పహారా కాస్తూ ముప్పై ఏడేళ్లుగా అలుపెరగకుండా సేవలందిస్తోంది రష్యాలో తయారైన ఐఎన్ఎస్ రణ్విజయ్ డిసెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల జేత్రయాత్రను ప్రారంభించింది క్యాషిన్ తరగతి డిస్ట్రాయర్ గా పోరాట పటిమ దీని సొంతం ఐదు వేల టన్నుల గైడెడ్ మిస్సైల్ డిస్ట్రాయర్ గా ముప్పై ఏడేళ్లుగా తిరుగులేని విధంగా ఎన్నో విజయవంతమైన కార్యకలాపాలను నిర్వహించింది సంగ్రామయ వైభవస్య అంటే యుద్దంలో అద్భుతమైనది అనే నినాదం దీనిపై ప్రతిబింబిస్తుంది ఉపరితలం నుంచి ఉపరితలం ఉపరితలం నుంచి గగనతలంలోకి క్షిపణలను ప్రయోగించే సత్తా రణ్విజయ్ సొంతం యాంటీ సబ్మెరన్ రాకెట్లతో పాటు టార్పెడోలను కూడా కాల్చగల సామర్థ్యంతో నౌకను తీర్చిదిద్దారు సముద్రంలో యుద్ధానికి సంబంధించి అన్ని డొమైన్లను కవర్ చేసే విస్తృత శ్రేణి సెన్సార్లతో యుద్ధనౌక నిండి ఉంది కమౌ ట్వంటీ ఎయిట్ హెలికాప్టర్ ను మోసుకుపోయే సామర్థ్యముంది రణ్విజయ్ ఆధునీకరణ తర్వాత మరిన్ని అత్యాధునిక ఆయుధాలను జత చేశారు దాదాపు ఐదు వందల వరకు సిబ్బంది నావికులు యుద్ధనౌకలో విధులు నిర్వహిస్తున్నారు